తుని మండలం ఎస్ అన్నవరం కొత్త సూరవరం గ్రామంలో పరదేశమ్మ అమ్మవారి జాతర అత్యంత వైభవంగా జరిగింది. శ్రీ పరదేశమ్మ బాలభక్త వినాయక సంఘం ఆధ్వర్యంలో ఉత్సవాలను కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. తుని మండలం ఎస్ అన్నవరం పంచాయతీ కొత్త సూరవరం గ్రామంలో వేంచేసి ఉన్న పరదేశమ్మ అమ్మవారికి 39వ జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీ పరదేశమ్మ బాలభక్త వినాయక సంఘం ఆధ్వర్యంలో అమ్మవారి పండుగను గురువారం విశేషంగా నిర్వహించారు. బుధవారం రాత్రి అమ్మవారి జాతరను జరిపించారు. గురువారం అమ్మవారికి ప్రత్యేక ఉత్సవాన్ని నిర్వహించారు. తుని పరిసర ప్రాంతాల భక్తులు వేల సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని ముడుపులు, మొక్కుబడులు చెల్లించుకున్నారు. తీర్థప్రసాదాలు స్వీకరించి తరించారు. ఆలయ కమిటీ ప్రతినిధులు నల్లల వరహాలు, తర్రా దొరబాబు, ప్రగాఢ రమేష్, బద్ది కృష్ణ రెడ్డి, వీరబాబు, కర్రి ప్రసన్న కుమార్ల పర్యవేక్షణలో కమిటీ సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
జై పరదేశమ్మ, జై జై పరదేశమ్మ. శ్రీ శ్రీ పరదేశమ్మ వారు కొత్త సూరవరం గ్రామంలో వెలిసి ఉన్న మా పరదేశమ్మ వారు 39వ జాతర మహోత్సవంగా ఈ పండగ చాలా ఘనంగా జరుగుబడును. కాకపోతే మాకు ఎప్పుడు లేని విధానం అమ్మవారు మాకు చూపించారు. వర్షం పడ్డం పోవడం అది కామన్గా ఉండేది. అలాంటిదల్లా పోయి మాకు 10 గంట 10:30 కానించి పట్టుకుని 3 అయ్యేదాకా కూడా వర్షం వదలలేదు. మాకున్న అమ్మవారు మాకు ఎప్పుడు లేనిది ఆ దిగులు ఒకటి మాకు కూడా తప్ప అన్నీ కూడా చాలా ఘనంగా చాలా అద్భుతంగా కూడా జరిగాయి. ఇప్పటికీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఈ పూటకు కూడా జరుగుతూనే ఉన్నాయి. అందు గురించి ఏంటంటే అమ్మవారికి మేము ఏదైనా తప్పు ఉంటే మమ్మల్ని క్షమించవలసిందని కోరుకుంటున్నాం. అందు గురించి ఏంటంటే మాకు పరదేశ అమ్మవారు కొత్త సూరవరం వెలిసి ఉన్న కాడి నుంచి కూడా 39 సంవత్సరాలు బట్టి కూడా మేము అలాగనే అమ్మవారి సేవలు చేసుకుంటున్నాం. ఆ సేవల్లో ఎప్పుడు కూడా మేము ఉంటున్నాం కాబట్టి మా కొత్త సూరవరం, పాత సూరవరం ప్రజలను అందరినీ కూడా ఇక్కడికి వచ్చే భక్తుల్ని మా బాలభక్త వినాయక సంఘాన్ని కూడా అందరినీ కూడా ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, ఎంతో ఘనంగా చెయ్యాలనే ఉద్దేశంతో ఉంటున్నాం కాబట్టి ఆ పరదేశం తల్లి ఎల్లవేళలా కాసి కాపాడాలని మరి మరీ కోరుకుంటూ.
పరదేశమ్మ, జై జై పరదేశమ్మ. kakinada జిల్లా తుని మండలం ఎస్ అన్నవరం గ్రామంలో శ్రీ కొత్త సూరవరం శ్రీ శ్రీ పరదేశమ్మ 39వ జాతర ఎంతో ఘనంగా జరుగుతుంది. నిన్న జాతర, ఈరోజు తీర్థం. అలాగే ఉదయం నుంచి వర్షం వచ్చినా సరే ప్రజలందరూ అమ్మవారిని దర్శించుకోవడానికి ఎంతో క్యూలో ఉండి వర్షాన్ని కూడా లెక్క చేయకుండా అమ్మవారిని దర్శించుకున్నారు. అలాగే ఈ చుట్టుపక్కల 10-15 గ్రామాల నుంచి ఇప్పుడు కూడా వర్షం వచ్చినా అమ్మవారిని దర్శించుకుని వారి వారి కోరికలు అమ్మవారికి చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే ఈ అమ్మవారి మహిమ మన చుట్టుపక్కల ఎవరైనా ఏదైనా కోరిక కోరుకుంటే నెరవేరుతుంది కాబట్టి ఇంత వర్షంలో కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారు ఆశీస్సులు ప్రజలందరూ తీసుకుంటున్నారు. అలాగే మా పరదేశమ్మ బాలభక్త వినాయక సంఘం వారు ఎన్నో కమిటీలు మారాయి, ఒకరికొకరు అంతా డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు. అలాగే ఈ నూతన కమిటీ కూడా ఇంకా ఎంతో బాగా డెవలప్ చేయాలని వాళ్ళకందరికీ ఎటువంటి సహకారం కావాల్సిన మా ఊరి తరపున కొత్త సురవరం పెద్దలు, అలాగే ప్రజలు అందరూ, యువత అందరం కూడా వాళ్ళ వెనకాల సహకారంగా ఉంటామని, మీరు ఇంకా ఎన్నో బాగా అభివృద్ధి చేసుకొస్తారని కోరుతూ జై పరదేశమ్మ, జై జై.
జై జై పరదేశమ్మ తల్లి. 39వ జాతర మహోత్సవ సందర్భంగా నిన్న 21 రోజు 21/8/2024 బుధవారం నాడు జాతర ఎంతో వైభవంగా జరిగింది. అదేవిధంగా ఈరోజు అమ్మవారి తీర్థం కూడా కన్నుల పండుగ జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలు శ్రీ పరదేశమ్మ బాలభక్త వినాయక సంఘం ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. గ్రామ పెద్దలు అందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమం ఇంకా ముందు ముందు ఇంకా మంచిగా నడిపించడానికి మీ అందరి సపోర్ట్ తీసుకుని ఇంకా ఘనంగా చేయడం మా ఎంతో కృషి చేస్తామని కోరుతున్నాం.